27 ఏళ్లుగా న్యాయం కోసం ఎదురు చూస్తున్న 1998 MTS టీచర్లకు ఇప్పటిదాకా పరిష్కారం దక్కలేదంటూ కాకినాడ గాంధీ భవన్లో టీచర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాకినాడ గాంధీ భవన్లో 1998 MTS టీచర్ల సమావేశం నిర్వహించారు. 27 ఏళ్లుగా తాత్కాలిక ఉద్యోగాల్లోనే జీవితం గడుస్తోందని, శాశ్వత నియామకాలు, సరైన వేతనాలు, భద్రత లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశానికి హాజరైన ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం ప్రభుత్వ దృష్టికి సమస్యను తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. అయితే గత హామీల అనుభవాలతో ఈ హామీలపై కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు టీచర్లు.
చెప్తారు. మరి భర్తలు 90.
ప్రభుత్వం దృష్టిలో చాలా చిన్నదని మీ మాటలతో మీరు ఒకసారి ఎస్టీయు హాల్లో బిఫోర్ ఎలక్షన్ మాతో ఆత్మీయ సమావేశంలో మీరు చెప్పిన వర్డ్స్ మాకు ఇప్పటికీ మొదలు ఉన్నాయి సార్.
పరిష్కారం అవుతుందని కొన్ని మరి 3000 మంది కూడా రాలేరు కాబట్టి మీ ప్రతినిధిగా మరి ఎవరైతే ఇప్పటికప్పుడు మా ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఐదుగురు దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి, అందరి దృష్టికి మీరు సమస్య తీసుకెళ్లారు. ఏదో డిస్కషన్ అది ఉంది, అది కొంచెం అది ఏంటన్నది నా దాని మీద నాకు అంత. నెల్లూరు నుంచి అది ఎంతో దూరం నుంచి నిజంగా చెప్పాలంటే ఈ సమస్యలు ఎప్పుడైనా ఎంతో ఆశతో రాఘవేంద్ర గారు, అలాగే మల్లేష్ గారు శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఇలాగే ఇతర వేదికను అలంకరించిన ముందున్న మిత్రులందరికీ, మహిళా సోదరి అందరూ కూడా, పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు.
తప్పనిసరిగా మేము ఫ్యాప్టోలో ఈ డిమాండ్ కూడా వన్ ఆఫ్ the demand పెట్టాం. మా డిమాండ్లే కాదు, రెగ్యులర్ టీచర్ యొక్క డిమాండ్లు, ఆర్థికం, బోధనేతర బోధన పనులు, ఈ డిమాండ్లే కాదు, 98 డిమాండ్ కూడా మేము ప్రధానంగా దీన్ని ప్రతి డయాస్ మీద కూడా దీన్ని చెప్తా ఉన్నాం. దీని పరిష్కారం దిశగా కూడా మేము పోరాటం చేస్తాం.
జియో నెంబర్ 27 ఇంప్లిమెంట్కి వచ్చే ఇబ్బంది ఏమన్నది?
అంటే ఏం లేదు, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయటం వల్ల వీళ్ళు రెగ్యులర్ పోస్టింగ్లో తీసుకురావాలా. రెగ్యులర్ పోస్ట్ ఇవ్వడానికి వాళ్ళకి వచ్చే ఇబ్బంది ఏముంది? ఇబ్బంది ఏం లేదు. ఇవ్వాలంటే ఒక పాలసీ డెసిషన్ తీసుకుని ఇవ్వడమే తప్ప ప్రభుత్వానికి వచ్చే నష్టం లేదు, ఏం లేదు. రెగ్యులర్ పోస్టులే అనుకో, వీళ్ళు పనిచేస్తున్న కూడా రెగ్యులర్ పోస్టులే, అందులో వాళ్ళు రెగ్యులర్ శాలరీతో నియమిస్తే సరిపోతుంది.
మరి ఆ దిశగా ప్రయత్నాలు ఎందుకు చేయట్లేదు?
అదే అడుగుతున్నాం కదా, మేము రెగ్యులర్గా చేయమని అడుగుతున్నాం.
ఈరోజు కాకినాడ మున్సిపాలిటీ పరిధిలో గాంధీ భవన్లో 98 MTS teachers అందరూ కూడా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, దానికి నన్ను కూడా ఆహ్వానించారు, నేను కూడా పాల్గొనడం జరిగింది. అలాగే స్టేట్ ఎస్టీయు అధ్యక్షులు, ఫ్యాప్టో చైర్మన్ లంకలపల్లి సాయి శ్రీనివాస్ గారు, అలాగే నెల్లూరు నుంచి, అలాగే శ్రీకాకుళం నుంచి, అదే ఈ విధంగా ఈ జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్న కేశవ్ కుమార్ గారు, అలాగే చాలామంది మిత్రులందరూ పాల్గొనడం జరిగింది. వీళ్ళ సమస్య ప్రభుత్వం దృష్టిలో ఉంది ఆల్రెడీ. పాదయాత్రలో కూడా లోకేష్ గారిని కలవటం, లోకేష్ గారు కూడా ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే వీరి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇవ్వటం కూడా జరిగింది.
చెప్పడం జరిగింది. వారు మేము కూడా చాలా సందర్భాల్లో మా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఐదుగురం కూడా అధికారుల దృష్టికి, అలాగే మా యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దృష్టికి కూడా పెట్టడం జరిగింది. త్వరలోనే వీళ్ళ సమస్యకి శాశ్వత పరిష్కారం ఇంచుమించుగా, ఎందుకంటే ప్రభుత్వంలో క్వాలిఫైడ్ టీచర్స్ రిక్రూట్మెంట్ జరిగి ఈరోజు మరి ప్రభుత్వ పరంగా రిటైర్ అయిన తర్వాత కూడా ఏ విధమైన బెనిఫిట్స్ రావట్లేదు. అలాగే హెల్త్ కార్డ్స్ విషయంలో అవ్వచ్చు, ఇతర విషయాల్లో ఒక ప్రభుత్వ ఎంప్లాయీగా పనిచేస్తున్నారు కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా రావాల్సిన టీచర్స్కి రావాల్సిన బెనిఫిట్స్ ఏమి రావట్లేదు. కాబట్టి వారి డిమాండ్ ఏదైతే ఉందో అది న్యాయమైన డిమాండు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో సుమారుగా 98 టీచర్స్ సంబంధించి MTS టీచర్స్ సుమారు 5,000 మంది రిక్రూట్మెంట్ అయితే జాయిన్ అయిన మరి నెలలో స్వల్పకాలంలోనే చాలామంది రిటైర్ అయ్యారు. ఇప్పుడు సుమారుగా 3,000 మంది వరకు బాధ్యతలు చేస్తున్నారు. మిగిలిన టీచర్స్ మాదిరిగానే సమానంగా పనిచేస్తున్నారు. హెచ్ఎంలో పనిచేస్తున్నారు, సింగిల్ టీచర్స్ పనిచేస్తున్నారు. అదేవిధంగా వారు డిఎస్సిలో క్వాలిఫైడ్ టీచర్స్ వారు ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ఆ రోజు చిన్న పొరపాటు వల్ల వీళ్ళు అన్యాయం జరిగింది. వీరికి శాశ్వతమైన పరిష్కారం ఈ కూటమి ప్రభుత్వం అలాగే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా మరి వారి దృష్టికి తీసుకెళ్ళి త్వరలోనే వీళ్ళకి వీరి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వంతో కలిసి నేను కూడా వారి డిమాండ్స్ని పరిష్కరించడానికి కృషి చేస్తానని చెప్పడం జరిగింది.